నాకు చాలా కాలం నుంచి ఒక ముప్పై ఆరు ముప్పై ఏడేళ్ల నుంచి కోరిక ఉండింది, ఈ తూర్పు కోస్తాలో మహాలక్ష్మిని ప్రతిష్ఠ చేయాలి అని ఒక దానికి ఒక చిన్న ప్రేరణ కాశీలో జరిగింది. తర్వాత చాలా కాలం విస్మరించబడింది అనేక కారణాంతరాల చేత ఎలాగో ఇక్కడ సరే కథంతా చెప్తే గంట అవుతుంది హరికథలాగా, అది అవసరం లేదు. చివరికి ఇక్కడ ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయాలనే ఆలయం నిర్మాణం ఈ స్థితికి వచ్చింది. ఇప్పుడు మనం అంతా ఎలా ఉన్నాము ఆ స్థితిలో ఇక్కడికి వచ్చాం మనం. ఆలయం కట్టడం, అమ్మవారి ప్రతిష్ట ఎవరైనా చేయగలరు, అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే అవుతుంది ఎవరికైనా. తర్వాత దానికి నిత్యార్చన, ధూపదీప నైవేద్యం, రోజుకు మూడు మాటలు పూజ విధిగా జరిగిన తర్వాత పన్నెండు సంవత్సరములు ఇక్కడ మహాలక్ష్మిని శుచిగా శక్తితో త్రికాలాల్లోనూ భక్తితో మంత్రశుద్ధితో నివేదన చేసి పూజ చేస్తే ఆ పన్నెండు సంవత్సరముల తర్వాత ఎవరు ఏం అడిగినా ఇస్తుంది అని నా నమ్మకం. అది నా అంతఃకరణ చెప్తున్న మాట, అది అది దానికి అసత్యం కాదు. అది పశ్చిమ తీరం చాలా ఐశ్వర్యవంతమై ఉన్నది, కోటాను కోట్ల ధనం ఉన్నది, బొంబాయి మహాలక్ష్మి అదంతాను. తూర్పు తీరంలో ఎందుకు ఇంత దరిద్రం ఉండాలి అని మనసులో ఎప్పుడూ బాధ కలుగుతూ ఉండేది. పైగా పాశ్చాత్యులందరూ వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టారు కానీ వెస్ట్ ఇండియా కంపెనీ పెట్టుకోలేదు, వాళ్ళు బాగుపడ్డారు కదా, మనమే ఎందుకు ఇలా ఉండాలి? కాబట్టి మహాలక్ష్మి ఇక్కడ ఉండాలి. మహాలక్ష్మి యొక్క స్వభావం స్వరూపం ఎలా ఉండాలంటే, ఎవరైనా వెళ్ళి వరం అడిగితే ముందర వాడి ప్రవర్తన బాగుపడాలి, తర్వాత దాంట్లోంచి ఈ కోరిక సిద్ధించాలి. కాబట్టి మంచి బుద్ధిని అంటే ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి అని మనస్సులో మనుషులు కోరేవన్నీ కూడా జ్ఞానలక్ష్మి, మోక్షలక్ష్మి, మోక్షం వరకు కూడా, అన్నం దగ్గర నుంచి మోక్షం వరకు కూడా, సంతానం దగ్గర నుంచి ఇల్లు వాకిలి పశువు సంపద అంతా కూడా లక్ష్మీ స్వరూపంగా మనం ఆరాధిస్తూ ఉంటాం. మోక్షాన్ని కూడా లక్ష్మి అనే పేరిట. కాబట్టి మనం మహాలక్ష్మి ప్రసాదంగా మనం ఏదైనా గుప్పెడు అన్నం ప్రసాదం తీసుకుంటే అది జ్ఞానప్రదం కావాలి, పాపక్షయం కావాలి, మంచి సద్బుద్ధిని ఇవ్వాలి, లోకక్షేమం కోరే విశాలమైన మనసు పుట్టాలి మనకి. తర్వాత అన్ని కోరికలు ఎలాగా సిద్ధిస్తాయి? మనుషులు కోరే కోరికలు చాలా అల్పం, సముద్రంలో ఒక చుక్క కంటే చాలా తక్కువ ఒక మనుషుడు జీవితంలో కోరే అన్ని కలిపితే. జగత్తంతా కూడా పోషిస్తున్నటువంటి మహాలక్ష్మి ఆ జీవుడు కోరిక ఇవ్వడం ఏమీ కష్టం కాదు. ఈ దృష్టితో సద్బుద్ధిని, ధర్మాచరణని తో సహా ధార్మిక ప్రవృత్తితో ఆర్యధర్మంతో కూడుకున్నటువంటి నీ ఆరాధన ఇక్కడ అందరికీ ప్రజలకి నీవి అని చెప్పి ప్రార్థన చేయాలనుకున్నాను. అవుతుంది ప్రతిష్ట త్వరలోనే ఎప్పుడూ అవుతుంది. కానీ యథావిధిగా దాన్ని భక్తితో ఆరాధించుకోవడం ప్రజల పని.
కథ ఒకటి జ్ఞాపకం వస్తుంది ఇప్పుడు. ఓ ఊర్లో మహారాజు గారు గొప్ప భక్తుడు, శివారాధకుడు, చాలా అద్భుతంగా గొప్ప శివాలయం కట్టాడు. కట్టి తన పట్టణంలో చాలా గొప్ప పండితుడైన బ్రాహ్మణ్ణి పిలిపించి అతడి చేత మూడు మాటలు యథావిధిగా పూజలు చేయించి ఆనందించాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత భగవంతుడు రాజుకి కలలో కనపడి, ఇంతకన్నా ఇంకా మంచి పండితుడిని నువ్వు అపాయింట్ చేయమని అని అడిగాడు. సరే, ఆ ఊర్లోనే కాక రాజ్యంలో ఉండేవాడిని గొప్పవాడిని తీసుకొచ్చి ఇంకా నాలుగు వేదాలు చదువుకుని యజ్ఞాలు చేసి అంతా చేసి ఈశ్వరార్చన ఎలా చేయాలో తెలిసిన వాడిని తీసుకొచ్చి వాడిని పెట్టారు. మళ్ళీ ఒక ఆరు మాసాలు అయ్యింది. మళ్ళీ కల కలలో కనబడి ఇంకా మంచి పండితుడిని తీసుకురా నాకు ఆరాధనకి అన్నాడు. అంటే రాజ్యం అంతా వెతికారు, సరిహద్దులో కూడా వెతికారు, ఎక్కడి నుంచో కాశీ నుంచో రామేశ్వరం నుంచో పట్టుకొచ్చారు మహాపండితుడిని. రాజుగారి కల రావడం, మంత్రి గారికి చెప్పడం, మంత్రి గారు దేశంలో అందరినీ పరిశీలించి వెతికి వెతికి ఒక పండితుడిని తీసుకురావడం. మూడు మాటలు అయింది, ఇలాగ ఐదు మాటలు అయింది. మంత్రి గారు లౌక్యుడు కదా, చాలా తెలివైనవాడు. రాజుగారి గడి గడికి కలొస్తోంది, దీని సంగతి ఏమిటి, ఎంత పండితుడిని తీసుకొచ్చినా ఈ రాజుగారికి ఇలాంటి కల రావడం, ఈశ్వరుడు తప్ప రాజుగారు తప్ప అని వాడు బాగా ఆలోచించాడు. సరే, మళ్ళీ ఏడోసారి ఇలాగా రాజుగారు కలొచ్చిందని చెప్తే, చిత్తం మహారాజా, నేను అపూర్వం లోకంలో ఎక్కడ దొరకనంత గొప్పవాడిని పట్టుకొస్తాను అని చెప్పి అన్ని విధాల భ్రష్టుణ్ణి, అనాచారవంతుణ్ణి, మంత్రం రాని వాడిని, మూర్ఖుణ్ణి తీసుకొచ్చాడు. వాడు మంచి వేషం వేసి అర్చకుడిగా పెట్టాడు. ఆ తర్వాత కల రాలేదు. ఇక మళ్ళీ కల్లోకి రాలేదు ఈశ్వరుడు. ఓహో, తర్వాత ఇంత చేసిన తర్వాత మంత్రికి సందేహం వచ్చింది. రాజుగారు శాంతిగా ఉన్నాడు, మహానుభావుడు ఉన్న పట్టుకొచ్చాడు మంత్రి గారు అని. ప్రజలు బాగానే అనుకున్నారు, మంత్రి గారు మాత్రం చాలా ఇబ్బంది కలిగింది. ఏమిటి నేను చేసిన పని మంచిదా చెడ్డదా, మరి ఇలా ఉంటుందా దేవుడి దయ? మంచివాడిని తీసుకొచ్చినప్పుడేమో మార్చమన్నాడు, భ్రష్టుని తీసుకొస్తే కళ్ళకు మళ్ళీ రాలేదు అని చెప్పి ఒక మహాయోగి ఎవరో జ్ఞాని తపస్సు చేసుకునే ఎడదారి వస్తే ఈ రహస్యం ఏమిటి ఇలా జరిగిందని ప్రైవేట్గా అడిగాడు. వాడు దివ్య దృష్టితో చూసి, కళ్ళు వచ్చిన నాళ్ళు ఇంకా మంచివాడిని తీసుకురమ్మన్న నాళ్ళు ఈశ్వరుడు అక్కడ ఉన్నాడు, నువ్వు వీడిని తీసుకొచ్చాక ఆయన వెళ్ళిపోయాడు, అందుకని మళ్ళీ కళ్ళు రాలేదు. దేవాలయంలో అర్చక లక్షణం అంటే భక్తి ప్రధానంగా మంచివాడు ఒకడు ఉండాలి. వాడు దొరకడానికి కూడా అమ్మవారే తీసుకురావాలి. ఇలాంటి కళ్ళు మనకు వస్తే మనం భరించలేం, మన వల్ల కాదు. దేశం బాగుండాలని, క్షేమంగా ఉండాలని కోరికతో చేస్తున్నాం.